Hello, good morning, welcome back. నా డే రొటీన్ అయితే యాజ్ యూజువల్గా స్టార్ట్ అయిపోయింది. ఇవాళ థర్స్డే కదా, సో మేము కొంచెం బాబా భక్తులం అనమాట. సో బాబాకైతే దీపం పెట్టుకోవాలని చెప్పేసి అనుకున్నాము. సో ఎక్కువగా వంట ప్రోగ్రామ్ అయితే ఎక్కువ ఏమీ పెట్టుకోలేదు, జస్ట్ పప్పు చేసేసి కొంచెం ప్రసాదం చేసేసి డే అయితే కంటిన్యూ చేద్దాం అనుకున్నాము మార్నింగ్ రొటీన్ని. సో పప్పు కోసం అయితే టమాటా పప్పు ప్రిఫర్ చేస్తున్నాను. పెద్దగా కూరగాయలు కూడా ఏం లేవు, లేకుంటే ఫ్రై కూడా చేసేదాన్నేమో. సో ఇక్కడ టమాటా పప్పుకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎవ్రీ థర్స్డే చేసుకుంటానా అంటే ఒక ఒక్కొక్క టైంలో కుదరదు, వర్క్ ఎక్కువై వన్కి టూకి పడుకున్నప్పుడు తర్వాత రోజు థర్స్డే అయితే డెఫినెట్గా లేయలేం కదా. సో అలాంటి సిచ్యువేషన్స్ అయితే కాదు. ఈ మధ్యకాలంలో కొంచెం వర్క్ లోడ్ తగ్గడం వల్ల నాకు డే టైం కొంచెం మార్నింగ్ అవర్స్ అనేటివి మిగులుతున్నాయి అన్నమాట. సో ఎంటైర్ డే వర్క్లో మనకి డే అంతా చేసే పని maximum time nine nine thirty లోపల ఫినిష్ చేయడానికే ట్రై చేస్తాను అనమాట. సో ఇక్కడైతే పప్పు కోసం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. పిల్లలైతే ఇంకా లేవలేరు. ఇది మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతూ ఉండొచ్చు, six thirty seven seven o'clock అవుతూ ఉండొచ్చు అనమాట. సో ఇక్కడ నేను పప్పుకైతే ప్రిపేర్ చేసేసి తర్వాత కొంచెం ప్రసాదం ఏదైనా స్వీట్ రైస్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను బెల్లంతో. సో స్వీట్ రైస్ కోసం కూడా పెట్టేసి దేవుడి దగ్గర అయితే క్లీన్ చేయడానికి వెళ్ళా అనమాట. సో ఇలా నేను దేవుడి దగ్గర క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆ సమయంలో అయితే పిల్లలైతే లేచారు, పాలు తీసుకొస్తామని చెప్పేసి వెళ్ళినారనమాట. వెళ్ళేసి వెళ్ళారు, కానీ డోర్ వేయకుండా వెళ్ళారు. నేను అప్పుడే శ్రీరాముల వారి పటం అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఏదో సంథింగ్ పాట హమ్ చేసుకుంటూ ఉన్నాను హనుమ గురించి. మీరు నమ్మరు, లిటరలీ టూ మంకీస్ వచ్చి ఎదురుగ్గా నిలబడ్డాయి. నేను పాడానని రాలేదులేండి, డోర్స్ అయితే ఓపెన్ చేసి ఉండడం వల్ల కరెక్ట్గా పాటకు తగ్గట్టు వచ్చి ఎదురుగ్గా నిలబడ్డాయి. భయపడి చచ్చాను అనుకోండి. నేను లేసేసరికి మెల్లగా ఇంకా అవి వెనకనమాట రిటర్న్ వెళ్ళిపోయినాయి. సో చాలా భయం అయితే వేసిందనమాట. ఇష్టమే కానీ వాటికి భయం ఉంటుంది కదా, నేనేమైనా చేస్తానేమో అని చెప్పేసి కొట్టడం అలాంటివి. సో బయట వెజిటేబుల్స్ ఉండే కాకరకాయలు చూసాయి, వెళ్ళిపోయాయి అనమాట, తీసుకోలేదు. బహుశా వాటికి తెలిసి ఉండొచ్చు కాకరకాయ చేదు ఉంటుందని చెప్పేసి. సో అవైతే తీసుకోకుండా వెళ్ళిపోయినాయి. వామ్మో అసలు. కానీ ఒక రకంగా హ్యాపీ కదా, మనం పాట పాడుతున్నప్పుడు అలా ప్రత్యక్షమైతే దేవుడే ప్రత్యక్షమైనట్టు మంచిగా అనిపించింది నాకు ఆ రోజంతా. సో మంచి ఫీల్ అయితే ఉండింది. సో ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. ఇక్కడ పోపు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అంటే అటు ఇటు కదులుతున్నా, ఈ ఈ వంట చూసుకోవాలి, అక్కడ దేవుణ్ణి కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ ఎయిట్ అవుతూ ఉండింది. సో ఫినిష్ చేసేసి ఇంకా పిల్లలకి స్నానం చేపియాలి, ఫ్రెష్ అప్ చేపియాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. సో ఆ పనులన్నీ అయితే ఫినిష్ చేసుకొని ఇంకా పూజ చేసుకుందాము.
మామూలుగా మా హస్బెండ్కి అయితే తనకి పూజలు పునర్ కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. రోజు మార్నింగ్ లేచి పూజ చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ అయితే ధూపం పెట్టుకోవాలి డెఫినెట్గా ఉంటుంది. కానీ కుదరదు ఒక్కొక్కసారి పిల్లలతోటి నైట్ అవర్స్ తోటి అట్లా కుదరదనమాట. ఒకవేళ కుదిరినాయంటే ఆ డేని ఆ అవర్స్ని అసలు మిస్ చేసుకోము, మ్యాక్సిమం చేస్తామన్నమాట. అది పూజ చేస్తుంటే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అలా చేయనీకే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. సో ఈరోజు టెంకాయ అయితే కొట్టుకున్నాము, పూజ కూడా అయిపోయిందనమాట. ఇక్కడ మా చిన్నోడు వచ్చి ఏదో చెప్తున్నాడు. వాడు పెరుగు ప్యాకెట్ డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టింటే పగలగొట్టాడు. అది వచ్చి టప్ అన్నది టప్ అన్నది టప్ అన్నది అంటే నాకు అర్థం కాలేదనమాట. అది పగలగొట్టిందంట, అది వచ్చి చెప్తుండు. సో బ్రేక్ఫాస్ట్ దోశ పూరి అలాంటివి అయితే అంత ఇబ్బంది ఉండదు నాకు, వాళ్ళ టిఫిన్స్ వాళ్ళే చేస్తారు. వాడైతే దోశ తిన్నాడు, స్వీట్ పొంగల్ తినాడు. మా చిన్నోడైతే స్వీట్స్ మంచిగా ఇష్టపడతాడు కాబట్టి వాడు స్వీట్ పొంగలే తిన్నాడు అనమాట. సో ఇవాళ మార్నింగ్ రీడింగ్ అయితే విక్కీకి two one six two one seven ఉండింది. సో అందుకే ఇంజక్షన్ ఫస్ట్ ఇవ్వలేదన్నమాట. తిన్న తర్వాత స్కూల్ టైం అయింది, ఆల్రెడీ నైన్ అవుతూ ఉండింది. సో తనకి ఇంజక్షన్ ఇచ్చేసి తనకి స్నాక్స్ అయితే పెట్టించి పంపాను. ఏ కైండ్ ఆఫ్ స్నాక్స్ పెడతాను అంటే కొంచెం సాల్టీ బిస్కెట్స్ కానీ, జామ పళ్ళు, పచ్చి జామ పళ్ళు కానీ మనం పీల్ చేసేసి ఇస్తే తింటాడు. తోలుతోటి పెడుతుంటే వద్దు నేను తినను అని చెప్తుంటాడు. సో ఏదో ఒకటి అయితే తింటున్నాడు కదా. ప్లస్ జామ పళ్ళు షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది అంటారు. సో నేనైతే అలా జామ పళ్ళు లేకుంటే అవో లేకుంటే సమ్టైమ్స్ ఏమైనా రాగివి అనమాట, ఓట్స్ లాగా ఉంటాయి, అవి కానీ తీసుకెళ్తూ ఉంటాడు. సో వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా చిన్నోడిని పట్టుకొని తినిపించేసేసి నా మిగతా వర్క్ టెన్ లోపల అయితే ఫినిష్ చేసుకోవాలన్నమాట. సో that ten తర్వాత అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. సో టెన్ వరకు ఫినిష్ చేసుకొని నెక్స్ట్ ఇవాళ లంచ్కి అయితే వేరే కర్రీస్ ఏం చేయను. చిన్నోడు కూడా పప్పు పెరుగు ఆల్రెడీ ఉంది. సో ఆ రెండు కాంబినేషన్స్తో కలిపి పెడితే తింటాడనమాట. ఈ పిల్లలు ఎక్కువ మా విక్కీకి అయితే వ్లాడనికి అని ఒక సిరీస్ ఉంటుంది, ఒకటి ఛానల్ ఉంటుంది. ఆ పిల్లలైతే మస్త్ ఇష్టం అస్సలు, వాళ్ళ పేర్లు ఇట్లా తడుముకోకుండా చెప్పేస్తూ ఉంటాడు. అబ్బో ఎంత అంటే ఏదో పక్కింట్లో పిల్లలు ఆడుతున్నట్టు వాళ్ళు ఎంజాయ్ చేస్తే ఎంజాయ్ చేస్తుంటాడు, వాడు నవ్వుతుంటే నవ్వుతుంటాడు. సో ఆ ఫీల్ అయితే ఉందన్నమాట వాడికి. బట్ ఏంటంటే వాళ్ళ దగ్గర కొన్ని ఎడ్యుకేషనల్ వీడియోస్ ఉంటాయి, అవి అవే పెడుతూ ఉండడం వల్ల ఏమంటే కొంచెం డీవియేషన్ కాకుండా వేరే కైండ్ ఆఫ్ థింగ్స్ అనేటివి కాకోకుండా చూస్తూ ఉంటారనమాట. సో నేనైతే వచ్చేసి వాడికి ప్లేట్లో ఆల్రెడీ స్వీట్ పొంగల్ పెట్టించేసాను చిన్నోడికి, వాడంతకు వాడు తింటూ ఉన్నాడనమాట. అందరి ఇళ్ళలో ఇదే గోల ఉంటుందా అంటే పెద్దోడికి పట్టుకొని పట్టుకొని తినిపించాలి, చిన్నోడు వాడి ప్లేట్లో వాడేస్తే ఏదో ఆధార భద్ర వాడు వాడు తిన్నంత తినేస్తాడనమాట. మా ఇంట్లో ఇదే ఉంటుంది, మా వెత్తోనే పట్టుకొని బతిమలాడుకోవాలి, ఆయనకు ముందుకే వాళ్ళు కూడా ఎక్కువ అనమాట. సో నేనైతే వెనక్కి వచ్చేసి కిచెన్ అంతా ఉన్న సామాన్ క్లీన్ చేసుకుందాం, ఎందుకంటే నాకు ఇంకా టైం ఉంది. సో ఆ మిగతా పని అయితే క్లియర్ చేసేసుకుందాం అనుకుంటున్నాము. కానీ హౌస్ వైఫ్కి డైలీ రొటీన్ వర్క్ ఇలానే ఉంటుంది కదా. ఒక్కొక్క రోజు చేసుకోవాలనిపిస్తుంది, ఒక్కొక్క రోజు చేసుకోబుద్ది అనిపించదు. ఏం చేసాం ఇంకా, ఇష్టం ఉన్నా లేకున్నా వాళ్ళ డే అయితే ఖచ్చితంగా ఒక ఒక్కటే రొటీన్గా ఉంటుంది అనమాట. వండాలి, పెట్టాలి, తినిపియాలి, కడగాలి, తుడచాలి, ఊడ్చాలి, ఇవే రొటీన్ ఉంటుంది ఎవ్రీ హౌస్ వైఫ్కి అయితే. ఇంకా వర్క్ చేసే ఉమెన్స్కి అయితే వాళ్ళ బాధ చెప్పొద్దు అనమాట. ఇంకా నాకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి అంత బర్డన్ లేదు, ఆ ఫ్లెక్సిబిలిటీ నాకు ఉంది కాబట్టి మరీ అంత ఫ్రస్ట్రేషన్ అనేది రాదనమాట డేలో. బట్ సమ్ టైమ్స్ అనమాట చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే మరీ ఘోరం. మా ఇంటి చుట్టుపక్కల చూస్తూ ఉంటాను కదా, వాళ్ళు మార్నింగ్ ఫోర్కే లేయడము, నేను లేచి ముగ్గు పెట్టే సమయానికే వాళ్ళు ముగ్గు పెట్టేసి కూడా రెడీ అయ్యి విజిల్స్ వినిపిస్తూ ఉంటాయి, కుక్కర్ విజిల్స్ మరి. సో అలా ఉంటుందన్నమాట. పాపం మార్నింగ్ లేచి ఎక్కడికో దూరంగా టీచర్స్ కానీ అలా వెళ్ళే వాళ్ళకి, లెక్చరర్స్ కానీ, సో వాళ్ళైతే రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఎంత తొందరగా సంవత్సరాల కొలిది అలా ఎలా లేస్తారో ఏంటో అసలు వాళ్ళకే తెలియాలి. <coughs> Sorry, excuse me. మా ఇంటి చుట్టుపక్కల అయితే అలాంటి హౌసెస్ చాలా ఉన్నాయన్నమాట. తొందరగా లేచి వెళ్ళే దూరంగా వెళ్ళే వర్క్స్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. సమ్ వాళ్ళు కొంచెం ఫీల్ అవుతారనమాట, మేలు కదా వీనికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది, పిల్లల్ని చూసుకుంటూ మంచిగా అని. బట్ స్ట్రగుల్ లైఫ్ అనమాట, చేయాల్సిందే తప్పదు. సో ఇక్కడ నేను కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నాను, చేసేసుకొని సో వంట కూడా ఏమీ లేదు కాబట్టి అంత టెన్షన్ ఏం లేదనమాట. ఇల్లు క్లీన్ చేసుకొని వంటిల్లు క్లీన్గా ఉంటే ఆ యొక్క ఇల్లాలకి ఒక ప్రశాంతమైన ఫ్లో ఉంటుందన్నమాట ఆ రోజంతా కూడా. నేనైతే వర్క్ స్టార్ట్ చేశాను, హాల్లో కూర్చొని చేసుకుంటుంటే నేనేంటో పిచ్చి పిచ్చి ఎక్సర్సైజెస్ చూస్తున్నాడు, ఏం చేస్తున్నాడో ఏంటో మరి అస్సలు. బహుశా సూర్య నమస్కారం అనుకుంటున్నా. ఒక్కొక్క ఆసనం ఒక్కొక్క లెవెల్లో ఉన్నాయన్నమాట. ఏవి ఏంటి అనేది అస్సలు అర్థం కావట్లేదు. మరి నాకు చూపిస్తుండు, మమ్మ చూడు మమ్మ చూడు అని చెప్పేసి. So it's twelve thirty time అనమాట. విక్కీ వచ్చేసిండు. వాడికి ఒకటి అట్లా అలవాటు అయిపోయింది అనమాట లైఫ్లో, వస్తూనే చెక్ చేసుకోవాలి, రీడింగ్ మమ్మకి చెప్పాలి. It's one hundred to one fifty ఉంటే గుడ్ కదా మమ్మీ అని అవుతాడు.
Two, five, four, three, two, one.
ఒకవేళ two hundred దాటిందంటే bad mummy కదా మమ్మీ, బ్యాడ్ కదా మమ్మీ అంటాడు. సో వాడికైతే ఒక ఐడియా వచ్చింది.
ఇద్దామా?
బట్ రీడింగ్ అయితే వన్ ఫిఫ్టీ నైన్ వచ్చింది, ఓకే అనమాట, కంట్రోల్లోనే ఉంది. సో ఫుడ్ అయితే తినిపించేసేసి ఇంజెక్షన్ వేసి వానికైతే స్కూల్కి పంపించాను. స్కూల్ చాలా కొంచెం దగ్గరలో ఉండడం వల్ల బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు లంచ్కి వచ్చి తినిపోతుంటారు. ఇంతకుముందు అయితే నేనే వెళ్ళి తినిపించి స్కూల్లో ఇంజెక్షన్ వేస్తుంటే, కానీ మిగతా పిల్లల వాళ్ళ పేరెంట్స్ కూడా తినిపించడానికి వచ్చినప్పుడు వాళ్ళైతే గుచ్చి గుచ్చి అడుగుతుండ్రి, ఎందుకు ఇంజెక్షను, ఎందుకోసము, ఏమైంది, ఎట్లొచ్చింది, ఇంత క్వశ్చన్స్ వేస్తూ ఉండేవాళ్ళు. సో అవన్నీ చెప్పుకుంటూ నాకైతే టైం వేస్ట్ అయిపోతుండే. వాళ్ళకైతే నాలెడ్జ్ గెయిన్, కానీ నాకైతే టైం నిజంగా వేస్ట్ అయిపోతుండే. సో ఏంటంటే నేను వెళ్ళడం బంద్ చేసిన, చాలా దగ్గర కాబట్టి వాడినే తీసుకొచ్చుకున్నాను అనమాట. సో ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఆయన ఒక బన్ అయితే కొంచెం నెయ్యిలో వేయించుకొని తిన్నాడు, బర్గర్ అన్న ఫీల్ ఫీల్ తోటి తింటున్నాడు అనమాట. సో నైట్కి అయితే పప్పు కొంచెమే ఉండింది. సో నేనైతే కొంచెం చిత్రాన్నం ఒక అప్పడంతో డిన్నర్ అయితే ఫినిష్ చేద్దాం అనుకున్నాను అనమాట. సో రైస్ అయితే కడిగి పెడుతున్నా, ఆల్రెడీ కొంచెం రైస్ ఉంది తీసి పెట్టేశాను. ఆ రైస్ తోటి ఇంకొక టూ అండ్ హాఫ్ గ్లాస్ తోటి రైస్ చేస్తున్నా. ఇంకొక పర్సన్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒకరు వస్తున్నారంటే, సో ఆల్రెడీ పెరుగు కూడా ఉంది. సో వేరే కర్రీస్ చేసే ప్లాన్ ఏం లేకపోకుండా సింపుల్గా పులిహోర అయితే చేసేద్దాం, అదే లెమన్ పులిహోర అయితే చేసేద్దాం అనుకున్నాను అనమాట. సో ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మనం పులిహోర గుజ్జు అంటే మనం చింతపండుతో చేసుకునే పులిహోర గుజ్జులు ఎన్ని రోజులైతే నిల్వ ఉంటుందో సేమ్ ఇది కూడా అన్నే రోజులు ఉంటుంది అనమాట. ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. పులిహోర కన్నా మళ్ళీ తీసి పోపేయాలి అవన్న ప్రాసెస్ ఉంటుంది చింతపండుకి. బట్ ఇక్కడ లెమన్ పులిహోరకి ఈ గుజ్జు చేసుకున్నామంటే ఆ ప్రాసెస్ అవసరం లేదనమాట. ఇది డెఫినెట్గా టూ మంత్స్ నుంచి టూ అండ్ హాఫ్ మంత్ వరకు నిల్వ ఉంటుంది అనమాట మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ట్రై చేసి చూడండి. సో ఇక్కడైతే టమాటాలు అయితే యాడ్ చేయను నేను. పోపు వేసుకొని మనం ఏమైనా తినాలనుకుంటే శనగపప్పు, మినపప్పు, పల్లీలు అలాంటివి వేసుకొని కొంచెం ఆనియన్స్ అయితే వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ కొంచెం బ్రౌనిష్ కలర్ వరకు వేయించేసేసి ఒక పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టుకున్నాను నేను. మిక్సీ పట్టుకోవచ్చు, లేకుంటే కట్ చేసుకోవచ్చు. కానీ కట్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అయితే అనిపించదు. మిక్సీ పట్టుకుంటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంటుంది అనమాట. టేస్ట్ కూడా బెటర్ ఉంటుంది మనం కట్ చేసి వేసుకున్న దానికంటే. సో ఇక్కడ నేను ఇంకా అన్నం కూడా తీసేసి చల్లారబట్టే లోపల ఈ గుజ్జు ప్రిపేర్ అయిపోతుంది కదా అని చెప్పేసి అన్నం తీసి చల్లారబెట్టేసి అందులోకే లెమన్ అయితే స్క్వీజ్ చేస్తున్నాను అనమాట. ఆయన అన్నంలోకి నేను టూ టూ లెమన్స్ అయితే స్క్వీజ్ చేసేసాను. సో అన్నం అంతా బాగా కలిపేసి పులిహోర అయితే ప్రిపేర్ చేశాను అనమాట. పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. అయితే మా పెద్దోడే ఇష్టం అనమాట, వాడికి ఉగ్గాని కూడా సేమ్ ఇలానే చేస్తామన్నమాట. ఇదే గుజ్జుతోటి ఉగ్గాని, కాకపోతే పల్లీలు శనగలు అలాంటివి అయితే వేయము. సో ఇక్కడ ఇవన్నీ వేసి మనం పులిహోర గుజ్జు అయితే ప్రిపేర్ చేస్తాం లెమన్ పులిహోర కోసము. సో ఇక్కడ నేను ఇంకొకటి ఏం చేశానంటే చేత్తోటి కలిపా కదా, సో చేత్తో కలిపేసరికి పచ్చిమిర్చి కదా వేళ్ళన్నీ కూడా మంట మంటగా అనిపించినాయి అనమాట. కాబట్టి ఎవరైనా ట్రై చేసేవాళ్ళు చేతోటి కలపకండి, స్పూన్ తోటే కలుపుకొని వేస్తే మంచిగా ఉంటుంది అనమాట. సో నాకు కొంచెం సాల్ట్ అయితే తక్కువైంది, పర్ఫెక్ట్గా అయితే రాలేదు. సో ఇక్కడ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని టేస్ట్ చూసుకున్నా. ఆ కలర్ చూసారా, ఏదో గుళ్ళో ప్రసాదం లాగా చాలా బాగుంది. సో అదైతే కలిపేసి పక్కన పెట్టేసి ఇంకా అప్పడాలకైతే వచ్చేస్తాను అనమాట. మా పిల్లలు ఒక్కొక్కటి తింటారు, నేను రెండు రెండు మూడు మూడు కూడా తింటా. అప్పడాలు అంత ఇష్టం నాకు అప్పడాలు అంటే. సో అప్పడాలు కూడా ప్రిపేర్ చేసుకొని నేను తినేసి పిల్లలకి తినిపిద్దామని చెప్పేసి అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు తినరు, టైం ఇంకా ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది, ఈవినింగ్ స్నాక్స్ తిన్నారు కాబట్టి. సో టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి నేను తినేసాను అనమాట. సో ఇవాళకి ఇలా జరిగిందనమాట. పెద్ద హంగామా ఏం లేకపోకుండా చాలా సింపుల్గా, న్యాచురల్గా, చాలా ఈజీగా, ఎలాంటి కష్టం లేకుండా నాకు డే అయితే గడిచిపోయింది. ప్రొఫెషనల్ ప్రొఫెషనల్గా కూడా ఎలాంటి ఇది కూడా రాలేదన్నమాట. సో డే అయితే చాలా పీస్ఫుల్గా గడిచిపోయింది. అండ్ హనుమాన్లు వచ్చి నిలబడ్డం ఒక ఎందుకో ఒక డివైన్ ఫీలింగ్ అనమాట. నాకు ఎప్పుడైనా పూజ చేసుకోకపోయినా అనిపిస్తూ ఉంటుంది, అరే చేసుకోంటే బాగుండేమో అని. ఆ రోజంతా అలానే గడిచిపోతూనే ఉంటుంది. Excuse me. So ఇవాళ చేసుకునేసరికి కొంచెం మంచి ఫీల్ వచ్చిందనమాట. కొంచెం మైండ్ అంతా రిఫ్రెష్ అయినట్టు ఏదో మంచిగా అనిపించింది అనమాట. So this is for today. ఇలా నా రోజు గడిచింది. మీరేం తిన్నారో డిన్నర్ కానీ లంచ్ కానీ, if you have time please comment and thanks for watching. Bye bye.